శ్రీమాత్రే నమః. నేను మీ Sita Lakshmi dhavala. పిల్లలు మామూలుగా బీట్రూటు, క్యారెట్ అవి తినరు కదా, ఇలాగా చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా మనము మూకుడు పెట్టి ఆయిల్ వేసి అందులో పచ్చిమిర్చి, 2 టమాటాలు, కావాల్సిన వాళ్ళు ఆనియన్ కూడా వేసుకోవచ్చు. తరిగిన బీట్రూటు, క్యారెట్ గట్టా వేసేసి అందులోని చక్కగా నేనైతే రాక్ సాల్ట్ వేసాను, గడ్డలు ఉప్పు వేసాను, కొంచెం చింతపండు కూడా వేసి దానికేమో మూత పెట్టేస్తాం. మూత పెట్టి అది బాగా ఉడికిపోయాక కొంచెం చల్లారించాలి. చల్లారాక చిన్న చింతపండు ఇది బెల్లం వేసాను నేనైతేను. అది ఆరిపోయాక గ్రైండ్ చేసుకుని చక్కగా దాన్ని ఒక ప్లేట్లో తీసుకుని చూడండి ఎంత రెడ్గా వచ్చిందో చూసారా చక్కగాను. క్యారెట్ బీట్రూటును చూడ్డానికి చక్కగా ఉంటేనే కదా మనకు తినాలనిపిస్తుంది. చక్కగా ఆవాలు, ఇంగువ, ఎండుమిర్చి పోపు పెట్టుకుని చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. చూడండి ఎంత చక్కగా ఉందో. ఒక వారం రోజులు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ ఉంటుంది. ఇది రైస్లోకి, మనకి ఎక్కువగా ఇడ్లీలోకి, దోశల్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి ఎంత చక్కగా ఉందో చూసారా, ఎంత రెడ్గానో. పచ్చిమిర్చి వేసినా ఎంత రెడ్గా ఉందో చూసారా. కాబట్టి మీరు కూడా ట్రై చేసి చూడండి చక్కగాను, చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే కామెంట్స్ పెట్టి మీ సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. ఓకేనా?